ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. పన్నెండు రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్బెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమః శివాయ నమః. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల Mithuna Rasi ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, మానసిక శరీర ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే మీరు చేసే పనిలో పై అధికారులు మీకు ఏం చేస్తున్నారా అనేది మిమ్మల్ని కొంచెం కనిపెడుతుంటారు. కాబట్టి మీరు జాగ్రత్త చేయాలి. మీరు చేసే పనిలో మనం ఏదో చేస్తున్నాంలే, మన పై అధికారులు ఏం కా ఏం ఆలోచిస్తలేదులే అనేట్టుగా కొంతమంది అనుకుంటారు. కాబట్టి మీకు పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిళ్లు కానీ, కొంత లేనిపోయిన సమస్యలు కానీ ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి పనులలో కొన్ని ఆటంకాలు ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఉద్యోగంలో కూడా అభివృద్ధిగా ఉండాల్సిన యోగం అనేది కనబడుతుంది. కొత్త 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 కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విజయాలను సాధించాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. మరి మీకు తల్లిదండ్రులకి సాకారం చేయాలి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని మీరు చాలా వరకు కాపాడాలి. మరి మీ కుటుంబంలో కొన్ని లేనిపోయిన సమస్యలు, ఒకరికొకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా మీ ఇంట్లో ఒకరు కాకపోతే ఒకరికి ఏదో ఒక సమస్య రావటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని రావటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని కావటం, ఇలాంటి కొన్ని సమస్యలు మీకు కొన్ని ఎదురవుతుంటాయి. మరి మీ జాతక యోగ నక్షత్రం ప్రకారంగా చూసుకుంటే మరి మీకు కొన్ని పనులు, కొన్ని శుభ కార్యక్రమాలు కూడా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కానీ ఏ కార్యక్రమం అయినా కానీ, ఏ పని అయినా కానీ ముందు ముందే మీ ప్లానింగ్, మీ ఐడియాలు, మీ ఆలోచనలు ఎవరికీ పబ్లిసిటీ చేయొద్దండి.
పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరైనా కానీ ముందు ముందే చెప్పి చేశారనుకోండి, చాలా చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు నరఘోష నరదిష్టి వల్ల మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా అనుకున్న పనులు సక్సెస్ కాకోకుండా విద్యారంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, కుటుంబంలో సంతాన యోగంలో కానీ ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా ఏదో ఒక సమస్య, ఒకటి కాబోతే ఇంకోటి, ఇంకోటి కాబోతే ఇంకోటి, సమస్యల మీద సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీకు ముఖ్యంగా ధనప్రాప్తి యోగం అనేది అనుకోకుండా మీకు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు స్టార్ మార్కెట్లో కానీ, కొంత బిజినెస్ పరంగా కానీ కొన్ని మార్పులు, కొన్ని ఒత్తిళ్లు కొన్ని రాబోతున్నాయి. మరి దాంట్లో కూడా మీరు స్టార్ మార్కెట్లో కూడా కొన్ని వ్యాపార రంగం కూడా కొంచెం డబ్బులు పెట్టి దాన్ని కూడా కొంచెం డెవలప్మెంట్ చేయాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో కనపడుతుంది. కాబట్టి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది. అదృష్ట యోగం ఆ స్త్రీ నుంచి మీ జాతక చక్ర యోగం అనేది మొత్తం తిరగబోతుంది. మరి మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో, ఏది అనుకుంటారో, ఏది చేయాలనుకుంటారో ఏదో ఒక సమస్య మిమ్మల్ని కొంచెం వెంటాడి మనశ్శాంతి లేకోకుండా డిస్టర్మెంట్ అవుతుంటాం. కాబట్టి ఈ రంగంలో ఉండవలసిన వాళ్ళకి ఏ కార్యక్రమైనా కానీ ఏదైనా కానీ యథార్థంగా ఎవరికీ చెప్పకూడదు. బంధుమిత్రులను ఎక్కువగా నమ్మకూడదు. ఏ కార్యక్రమైనా కూడా పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికైనా సరే ప్రాణం లాంటి దోస్తు ఎవరికి చెప్పొద్దు. పని అయిన తర్వాత చెప్పుకోండి. మరి మీ జాతక యోగంలో ప్రకారంగా చూసుకుంటే మీ తికార శుద్ధి, మైండ్, మనసు ఒక అందునగా లేకోకుండా, ఫస్ట్లో ఉండాల్సినంత తెలివితేటలు ఇప్పుడు లేకోకుండా, ఫస్ట్లో ఉండాలంత ఆలోచనలు కూడా ఇప్పుడు లేకోకుండా ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతుంటుంది. ఈ వెంటాడే జాతకాన్ని పెట్టి చూసుకుంటే మీ జాతకం యోగంలో ఎక్కడికి పోయినా కూడా అన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని కనపడుతున్నాయి నాన్న. కాబట్టి మరి ఈ నెలలో అద్భుతమైన విజయాలని కొన్ని సాధించాల్సి ఉంది. సినీ రంగంలో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, లేదా మీకు మీరు చేయాల్సిన సీరియల్ రంగంలో కానీ ఒక కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి ఈ నెలలో. మీకు ఈ తొమ్మిదో నెలలో అనుకున్నవలసిన పనులు సాధిస్తారు. మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని ఎదురు చూసే కార్యక్రమాలు కూడా ఈ తొమ్మిదో నెల నుంచి మీ మీద నవగ్రహాలు కొన్ని వెళ్ళిపోయి ఒక స్థాయిగా మీరు నిలబడాల్సింది కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతక యోగాన్ని బట్టి ఎలా ఉందో అనేది చూసి జాతక విధానం మొత్తం చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీరు పూజించాల్సింది కాలభైరవుణ్ణి పూజించాలి. కాలభైరవుణ్ణి మంత్రం చదవాలి. కాలభైరవ సూత్రాన్ని మీరు పాటించాలి. కాలభైరవుకి తొమ్మిది వారాల పాటు మీరు పూజా బలం చేసి మీ చేతుకుంట అభిషేకం కానీ చేస్తే పాలాభిషేకం, నీలాభిషేకం, కుంకుమాభిషేకం, పసుపు అభిషేకం, తేనె అభిషేకం, ఐదు ఐదు అభిషేకాలు ఉంటాయి మెయిన్. ఆ ఐదు అభిషేకాలు మీరు చేయండి, తప్పకుండా మార్పులు వస్తాయి. చేసే కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. మీరు ఏ పని అనుకుంటారో ఆ పని మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.